ఇప్పుడు ఒకే విధమైన బ్రేక్ఫాస్ట్ కాకుండా ఎలాంటి మినప్పప్పు అవసరం లేకుండా ఇన్స్టెంట్గా పదే 10 నిమిషాల్లో ఈ ఇడ్లీ చేసేసుకోవచ్చు. నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలా ఉంటాయి ఈ ఇడ్లీలు, అంత మెత్తగా చాలా బాగుంటాయి. ఇది ఏమి ఇడ్లీనో తెలుసా? బియ్యం పిండి పచ్చి కొబ్బరితో చేసిన ఇడ్లీ. మరి ఎలా ఏంటనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ముందుగా ఒక బౌల్ అయితే తీసుకొని అందులోకి కప్పు బియ్యం పిండి అయితే వేసుకుందాము. బియ్యం పిండితో ఈ రెసిపీ చాలా అంటే చాలా బాగుంటుంది. ఇన్స్టెంట్గా పదే 10 నిమిషాల్లో చేసేసుకోవచ్చు. ఇలా కప్పు బియ్యం పిండి, అలాగే హాఫ్ కప్పు బొంబాయి రవ్వ, సూజీ రవ్వ అంటారు కదా, ఆ రవ్వనైతే తీసుకున్నాను. ఈ ప్లేస్లో మీరు గోధుమ రవ్వ అయినా వేసుకోవచ్చు. ఇలా హాఫ్ కప్పు బొంబాయి రవ్వ, ఇలా ఇవి రెండు కలిసేలాగా బాగా కలిపేసుకుందాము. ఒక కప్పు బియ్యం పిండికి హాఫ్ కప్పు బొంబాయి రవ్వను వేసుకోవాలి. ఇలా కలిపేసుకున్నాక ఇందులోకే అదే కప్పుతో హాఫ్ కప్పు పెరుగు. పెరుగు వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. ఇన్స్టెంట్గా చేస్తున్నాం కాబట్టి మనకు పులుపుదనం అనేది వస్తుందన్నమాట, మనకు పిండి పొంగినట్టు. అలాగే ఒక హాఫ్ కప్పు, ముందుగా ఎక్కువ వేసుకోకుండా ఒక హాఫ్ కప్పు నీళ్ళు అనేది వేసుకొని ఇప్పుడు ఇదంతా కూడా కలిసేలాగా కలిపేసుకోవాలి. ఇలా హాఫ్ కప్పు నీళ్ళు అనేది వేసేసుకొని కలిపేసుకోవాలి అండి. ఎక్కడా కూడా ఉండలు అనేది లేకుండా మొత్తం కలిసేలాగా కలిపేసుకుందాము. ఇప్పుడు నీళ్ళు అనేది చూసుకొని వేసుకోవాలి. సేమ్ మనం ఇడ్లీ బ్యాటర్ ఏ విధంగా ఉంటుందో అలా వచ్చేలాగా చూసుకొని కలుపుకోవాలి. ఇలా నీళ్ళు కొన్ని కొన్ని వేసుకుంటూ చూసుకొని కలుపుకోండి, ఉండలు అనేది లేకుండా. ఇలా చూసారు కదా, ఈ విధంగా మనకి ఇడ్లీ బ్యాటర్ ఏ విధంగా ఉంటుందో అలా నీళ్ళు అనేది చూసుకొని కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఒక 10 నిమిషాలు అయితే మనం రెస్ట్ అయితే ఇచ్చేద్దాము. రవ్వ వేసుకున్నాం కదా, ఈలోపు రవ్వ నానిపోతుంది. ఇలా ఒక ప్లేట్ అయితే పెట్టేసుకొని ఇంకా ఇందులోకి చట్నీ అయితే చేసేసుకుందాం. ఇప్పుడు ముందుగా కొన్ని పల్లీలను అయితే వేయించేసుకుందాము. పల్లీల్ని సిమ్లో పెట్టుకొని వేయించేసుకుంటే చట్నీ అనేది చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా సిమ్లో పెట్టేసుకొని ఈ పల్లీలను అయితే వేయించేసుకోవాలి. ఇలా పల్లీలు వేగిన తర్వాత తీసి పక్కనైతే పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే పెన్నం పైన ఇంకా కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి కూడా వేసుకొని కొంచెం నూనె అయితే వేసుకొని ఈ పచ్చిమిర్చిని వచ్చేసి మగ్గించుకోవాలి. కొంచెం ఫ్రై చేసేసుకోవాలి ఆయిల్లో.
ఇలా పచ్చిమిర్చి బాగా మగ్గిన తర్వాత ఇంకా ఫ్రై చేసేసుకున్న తర్వాత ఆఫ్ చేసేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకోవాలి. ఇంకా ఇలా చల్లారిన తర్వాత ఇక్కడ వచ్చేసి వేయించుకున్న పల్లీలు, పుట్నాల పప్పు, పచ్చిమిర్చి, అలాగే చిన్న అల్లం ముక్క, అలాగే ఆనియన్ ముక్కలు ఇలా కట్ చేసేసుకొని వెల్లుల్లి రెబ్బలు 2 ఇవన్నీ కూడాను మిక్సీ జార్లోకి వేసేసుకుందాము. ఇలా మిక్సీ జార్ అయితే తీసేసుకొని అన్ని మిక్సీ జార్లోకి వేసుకొని రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే కొంచెం చింతపండు కూడా వేసుకొని నీళ్లు సరిపడినన్ని వేసుకోవాలి. ఇలా ఈ విధంగా సరిపడినన్ని నీళ్లు వేసుకొని ఇంకా మిక్సీ పట్టేసుకోవాలి. ఈ విధంగా దీనికైతే పోపు అయితే పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి ఇంకా జీలకర్ర ఆవాలు, కరివేపాకు, నూనె వేసేసుకొని పోపు అయితే పెట్టేసుకున్నాను. చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఈ లోపు మనకి ఇంకా రవ్వ కూడా నానిపోయి ఉంటుంది. ఇంకా మిగతా ప్రాసెస్ అయితే చూసేద్దాము. ఇక్కడ వచ్చేసి మనం ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్పు కొబ్బరిని ముక్కలను అయితే ఇలా పీసెస్లా కట్ చేసుకున్నాను. ఇప్పుడు వీటిని మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా మీరు పైన కావాలంటే బ్రౌన్ పార్ట్ అంతా కూడా తీసేసుకోవచ్చు. ఇలా కొద్దిగా నీళ్ళు అనేది వేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇంకా ఇక్కడ వచ్చేసి మనం నానబెట్టేసుకున్నాం కదా, ఈ రవ్వలోకి ఈ పట్టి పెట్టుకున్న ఈ పచ్చి కొబ్బరిని అయితే వేసుకోవాలి. బియ్యం పిండి పచ్చి కొబ్బరితో ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఇలా పచ్చి కొబ్బరి కూడా వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి మొత్తం కూడా కలిసేలాగా కలిపేసుకుందాము. అంతా కలిసేలాగా. మీకు నీళ్ళు అవసరం అనిపిస్తే వేసుకోవాలి, లేకుంటే అవసరం లేదనుకుంటే వద్దు. ఇంకా ఇలా ఈ విధంగా కలిపేసుకోవాలి. చూసారు కదా, మనకి కరెక్ట్గా సరిపోయింది. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇందులోకే రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే ఈనో అయితే వేస్తున్నాను. ఈనో వేయడం వల్ల మనకి పొంగినట్టు అవుతుంది. ఇలా ఈనో ఒక స్పూన్ అంతా వేసుకోవాలి. కొంచెం నీళ్ళు అనేది వేసుకొని ఒకసారి మళ్ళీ బాగా కలిపేసుకుందాము. ఇలా మొత్తం కూడా మళ్ళీ బాగా కలిపేసుకోవాలి, మొత్తం కలిసేలాగా. ఇలా ఈనో వేసుకోవడం వల్ల మనకి పొంగినట్టు ఉంటుంది పిండి. ఇలా ఈ విధంగా చూసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఇంకా మనం వెంటనే ఇడ్లీ అనేది పెట్టేసుకుందాం. ఇలా ఇడ్లీ ప్లేట్స్ అనేది తీసేసుకొని కొంచెం ఈ విధంగా ఆయిల్ అనేది అప్లై చేసేసుకోవాలి, మనకి అతుక్కోకుండా. ఇలా అప్లై చేసేసుకున్నాక ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న ఈ బ్యాటర్ని ఇందులోకి వేసుకోవాలి. ఇలా కొంచెం నూనె అనేది అప్లై చేసుకొని, ఇలా కొంచెం నూనె అనేది అప్లై చేసేసుకొని మళ్ళీ ఇంకా ఇందాక మనం పిండి ఎలా వేసుకున్నామో ఇంకా అలాగే వేసేసుకోవాలి. మనకి ఎన్ని అయితే ఉన్నాయో అన్నీ ఇదే విధంగా వేసేసుకోవాలి.
ఈ విధంగా ఇలా ఇంకా అన్నీ కూడాను స్టాండ్లో అయితే పెట్టేసుకొని ఇంకా ఇక్కడ వచ్చేసి ఇడ్లీ పాత్రలో నీళ్ళు అయితే వేసుకొని నీళ్ళు బాగా మరిగిన తర్వాత ఈ ప్లేట్స్ అయితే పెట్టేసుకోవాలి. ఇలా నీళ్ళు బాగా మరిగిన తర్వాత ఈ ప్లేట్స్ అయితే ఇందులో పెట్టేసుకొని ఇంకా మూత అయితే పెట్టేసుకొని ఇంకొక 12 నిమిషాలు అయితే ఉడికించుకుందాము. 12 నిమిషాల తర్వాత అయితే చూసేద్దాం. 12 నిమిషాల తర్వాత చూడండి మనకి ఇడ్లీ అయితే ఉడికిపోయింది. వెంటనే తీయకుండా కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు తీసుకోవాలి, మరి వెంటనే తీస్తే సరిగా రావన్నమాట. ఇలా ఇంకా మనం ఇడ్లీ అనేది తీసేసుకోవడమే. చూసారా ఎంత ఈజీగా వస్తున్నాయో పచ్చి కొబ్బరి బియ్యం పిండితో ఇడ్లీలు అయితే మనకి రెడీ అయిపోయాయి. నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలా ఉంటాయి ఈ ఇడ్లీలు. స్పాంజీ స్పాంజీగా చాలా బాగా వచ్చాయి చూసారు కదా. ఇంకా మనకి ఎన్నైతే ఇడ్లీలు ఉన్నాయో అన్నీ ఇదే విధంగా తీసేసుకోవడమే. ఇలా మనకి చాలా అంటే చాలా ఈజీగా వచ్చేస్తున్నాయి చూసారు కదా. మనకు ప్లేట్ నుంచి కూడాను ఇలా అన్నీ తీసేసుకొని ఇంకా మనం చట్నీ చేసేసుకున్నాం కదా, ఆ చట్నీలోకి అయితే టేస్ట్ అయితే చూసేద్దాం. చూసారు కదా ఎంత స్పాంజీ స్పాంజీగా చాలా అంటే చాలా బాగున్నాయి. ఎంత మెత్తగా అంటే చాలా మెత్తగా ఉంటాయి. ఇన్స్టెంట్గా మనకి 10 నిమిషాల్లో ఇడ్లీ అనేది రెడీ అయిపోతుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. అలాగే బియ్యం పిండి పచ్చి కొబ్బరితో ఇడ్లీలు ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye bye.